ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో పాదారవింద శతకంలో 10వ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుంటున్నాం. రజ సంసర్గేపి స్థితమరజసామేవ హృదయే పరం రక్తత్వేన స్థితమపి విరక్తైకశరణం అలభ్యం మందానా దదదపి సదా మందగతితాం విదత్తే కామాక్ష చరణయుగమాశ్చర్యలహరీం. అమ్మవారి పాదం రజోగుణానికి చెందిన ఎర్రని రంగుతో ఉన్నప్పటికీ అది రజోగుణం లేని భక్తుల హృదయాల్లోనే ఉంటుంది. ఆ పాదాలు రక్తమై అనగా ఎర్రగా ఉన్నప్పటికీ అవి విరక్తులైన వారి చేతనే ఆశ్రయించబడుతున్నాయి. ఆ పాదాలు ఎప్పుడూ మందగమనాన్ని అనగా నెమ్మదిగా నడవడం కలిగి ఉన్నప్పటికీ అవి మందబుద్ధులకి లభ్యం కానివి. అలాంటి దివ్యమైన కామాక్షిదేవి పాదాల జంట నా మనస్సుని ఆశ్చర్య ప్రవాహంలా ముంచెత్తుతోంది. ఓం శ్రీమాత్రే నమః.